నమస్తే, STVLive News కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గన్పురం మండలం చేల్పూరు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కాకతీయ థర్మల్ పవర్ ప్రాజెక్టులో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన చీఫ్ ఇంజనీర్ చిట్టాప్రగడ శ్రీ ప్రకాష్ స్వాతంత్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పునరంకితం కావాలని ఆకాంక్షిస్తూ విద్యుత్ ఉద్యోగులు అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్ని విభాగాల సూపరింటెండెంట్గా ఇంజనీర్లు, ఇంజనీర్స్ అసోసియేషన్ నాయకులు, వివిధ ట్రేడ్ యూనియన్స్ అసోసియేషన్స్ నాయకులు, విద్యుత్ ఉద్యోగులు, ఆర్టిజన్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కెటిపిపి ముఖద్వారం అంబేద్కర్ విగ్రహ ప్రాంగణంలో ఎస్సీ, ఎస్టీ ఉద్యోగులు ఏర్పాటు చేసిన త్రివర్ణ పతాకాన్ని కూడా చీఫ్ ఇంజనీర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రమశిక్షణతో ఉద్యోగ బాధ్యతలు, విధులు నిర్వహిస్తున్నటువంటి 20 మంది సెక్యూరిటీ సిబ్బందికి కెటిపిపి ఉత్తమ ఉద్యోగి అవార్డు సర్టిఫికెట్ను అందించారు.
ఒక వాక్య నిర్మాణం కాదు. స్వతంత్ర దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని నెత్తిలో ఒక వజ్రాల కిరీటం ఉంటుంది. ఆ కిరీటాన్ని బానిసత్వంలో మగ్గుతున్నటువంటి దేశ పౌరులు మాత్రమే చూడగలరు. మన ముందు తరాల వారు వారి తలలను తాకట్టు పెట్టి మనకు కిరీటాలను అందించారు. అదే నేటి స్వాతంత్ర దినం. ఈ మహోత్తరమైనటువంటి స్వాతంత్ర దినోత్సవాన సెక్యూరిటీ వింగ్ తరపున గౌరవ వందనం స్వీకరించాల్సిందిగా గౌరవనీయులు చీఫ్ ఇంజనీర్ శ్రీ చిట్టాప్రగడ శ్రీప్రకాష్ గారిని కోరుతున్నాం. Please sir.
Ceremonial guard, సావధాన్! Guard, select! Guard, విశ్రమ్!
Salute!
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे।
2012 batch AEs who got promoted and almost retained at KTPP, all they are posted with some regular postings. So I once again congratulate 2012 batch AEs. 40 members కి ప్రమోషన్స్ వస్తే మనందరికీ ఇక్కడ రీపోస్టింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ పోస్టింగ్స్ విషయంలో నేను ఒక విషయం చెప్తాను. అంటే అందరికీ నాకు అంటే lot of, I mean, lot of applications have come. వాళ్ళకి సరిపడా ఉన్న కాంపిటెన్సీస్ బట్టి, మన సీనియర్స్ ఉన్న రిక్వెస్ట్ బట్టి, ప్లాంట్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి చక్కగా అందరికీ పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. I hope that everybody satisfied and once again reiterate yourselves to the dedicate your services as ADs to the organization. ఈ టైంలో నేను కొన్ని విషయం చెప్పదలుచుకున్నాను. ఏంటంటే నేను ఒక పెయిడ్ హాలిడే అనుకుంటాను. I think I'm just walking on the మన యూసీబీ నుంచి మెయిన్ ప్లాంట్కి వస్తుంటే ఒక స్వీపర్ ఆమె యాక్చువల్గా ఎవరూ లేరు ఆ రోజు, పెయిడ్ హాలిడే. ఆ మెట్టు దగ్గర తడిగుడ్డ పెట్టి she by hand she washing. But name కూడా చెప్తాను. చేస్తున్నారు అంటే ఆమెకు ఎవరు చెప్పి ఉండలేదు. That is, అంటే ఒక డ్యూటీ ఇచ్చినప్పుడు అది రైల్వే గేట్లో ఒక డ్యూటీ అయినా సరే సిన్సియర్గా చేయాలి అని మనకు అబ్దుల్ కలాం గారు చెప్తారు. అట్లా I think ఆవిడని చూసినప్పుడు నాకు అదే గుర్తుకొచ్చి, she aged woman also. So అంటే నేను అనేది ఎందుకు చెప్తున్నా అంటే ఆ విధంగా అందరూ చాలామంది పనిచేస్తున్నారు. మన అన్ని సర్కిల్స్, అన్ని డ్యూటీస్, అన్ని O&M staff చేస్తున్నారు. ఊరికే జస్ట్ నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అలాగే మన వీళ్ళందరూ జమీల్ కానీ, మన వాళ్ళు ప్రెజర్ పార్ట్స్ ప్రసాద్, కిషోర్, చనిపోయాడు, మన జుమ్కీలాల్, వీళ్ళందరూ కూడా దేవుని ఎక్కడ ట్యూబ్ లీక్ వచ్చినా అక్కడికి వెళ్ళి చేయడం, ఇక్కడ రోల్స్లో ఉన్న అట్లా సో మెనీ ఏరియాస్లో అందరూ కష్టపడి చేస్తున్నారు. సో అదేవిధంగా ఆ డెడికేషన్ ఆ ఒక స్వీపర్ ఆమె చేసినందుకు, ఆమె పేరు జంగా రాధా. నేను అక్కడ డీగా అడిగితే చెప్పారు అక్కడ. సో they due Janga Radha ఎవరు, I don't, she's actually, no, I do so many sweepers are doing it. I just నేను ఒక చెప్తున్నాను. అదేవిధంగా మీరు మీ ఇచ్చిన డ్యూటీని మనం ఖచ్చితంగా చేస్తే మనందరం సంస్థకి ఉపకారం చేసిన వాళ్ళతో సిన్సియర్గా చేయాలి. అంటే నేను కొంత మొన్న ఇచ్చిన ఈ రీపోస్టింగ్ ఆర్డర్స్ ఒకటి జరిగిందంటే ప్రతి వాడు నాకు ఈ ఆఫీస్ పోస్ట్ కావాలి, అది కావాలి, ఇది కావాలి. No, that's not required. Your competencies are very much analyzed and as per the requirement of the organization they were posted and you have to suppose to do discharge the duties as per.
గూడ సురేష్ గారు.
ఎనగాండ్ల రంజిత్ గారు, ఎనగాండ్ల రంజిత్ గారు. It is requested to Shri PVV Muralimohan గారు, ఎస్ఈ ఏడిఎం గారు, please hand over the awards to the security personnel. Ranjith. ఎవరో ఒకరు వచ్చి తీసుకోండి సార్. కొలిపాక వాసుదేవ్, కొలిపాక వాసుదేవ్ గారు. కెక్కర్ల రాజు గారు. ఇప్పుడు ఎస్ఈ O&M 1 గారు శ్రీ ఐవిఎల్ కోటేశ్వరరావు గారిని మీ యొక్క హస్తాలతో అవార్డ్స్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. లింగంపల్లి దామోదర్ రావు గారు, కొమ్ము రామకృష్ణ గారు, నూనె ఆంజనేయులు గారు, నూనె ఆంజనేయులు గారు. It is requested Shri M Venkateswararao గారు, SE O&M 2, please hand over the awards to the security personnel sir. Beri Suresh గారు, రాచమడుగు మనోజ్ గారు, టి శ్రవణ్ కుమార్ గారు,
దగ్గర పో, దగ్గర పో.
టి శ్రవణ్ కుమార్ గారు, శ్రీ జె రామకృష్ణ గారు, ఎస్ఈ సిహెచ్పి గారిని ఈ అవార్డ్స్ సెక్యూరిటీ పర్సనల్కి అందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Sir please sir come forward. Oruganti Shankaraiah గారు, సోడే హరికృష్ణ గారు,
ఓకే.
సోడే హరికృష్ణ గారు, వేముల రవి గారు, గౌరవనీయులు పి రామముత్యాలరావు గారు, ఎస్ఈ సివిల్ గారిని తమ హస్తాలతో ఈ ప్రశంసా పత్రాలను అందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మాటూరి సతీష్ కుమార్ గారు, ఉష్కే శివశంకర్, ఉష్కే శివశంకర్ గారు, ఎవరైనా ఒకవేళ ఉష్కే శివశంకర్ గారు లేకపోతే వారి తరఫున ఎవరైనా తీసుకెళ్ళండి. గన్ను వేణు గారు. Deputy Chief Controller of Accounts incharge Shri CH Shyamalarao గారిని ప్రశంసా పత్రాలు అందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Sir, please come forward. M Praveen Kumar గారు, ఎం ప్రవీణ్ కుమార్ గారు, అల్లాడి గోపాలరావు గారు.